హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు బ్రెడ్ halwa తినుంటారు, సొరకాయ halwa తినుంటారు, క్యారెట్ halwa కూడా తినుంటారు. కానీ పచ్చి మామిడికాయతో halwa తిన్నారా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దామా? నేను 3 పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. వాటిని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ నెయ్యి వేయాలి. జీడిపప్పు, కిస్మిస్ బాగా ఎర్రగా వేయించాలి. అదే ప్యాన్లోకి పచ్చి మామిడికాయ పేస్ట్ మొత్తం వేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి దానిపై గట్టిగా మూత పెట్టేయాలి. గరిటెతో అటు ఇటు కలుపుతూ ఉండాలి. 2 మినిట్స్ ఆగి 4 స్పూన్ల కార్న్ఫ్లోర్లో ఒక గ్లాసు నీళ్ళు పోసి మెత్తగా గడ్డలు లేకుండా కలిపి మామిడికాయ పేస్ట్లోకి పోసేయాలి. కార్న్ఫ్లోర్ వేసిన దగ్గర నుంచి గరిటెతోటి తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలుగా కట్టేసి halwa మంచిగా రాదు. అందుకని తిప్పుతూనే ఉండాలి. మధ్య మధ్యలో స్పూన్ నెయ్యి వేసుకుంటూ గరిటెతో తిప్పుతూ ఉండాలి. చూశారు కదా, నెయ్యి అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు 1 కప్పు షుగర్ వేసుకుందాం. ఆ షుగర్ బాగా కరిగి మెత్తగా అయిపోవాలి. halwa దగ్గర పడింది. చూసారుగా నెయ్యి అంతా పైకి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకుందాం. ఒకసారి అటు ఇటు కలిపి ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి ఈ halwa మొత్తం తీసుకుందాం. ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. 2 అవర్స్ ఆగాక బయటికి తీస్తే చూసారుగా ఎలా గడ్డ కట్టేసిందో. చాక్తో అటు ఇటు అని ఒక ప్లేట్లోకి వేసి కట్ చేసుకుందాం. తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ halwa రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.